చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై వచనం కానీ చూసినట్లయితే, ఆరో అధ్యాయము నలభై వచనం కానీ చూసినట్లయితే,
కుమారుని చూచి
కుమారుని చూసి ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని.
ఆయన యందు విశ్వాసం ప్రతివాడు నిత్యజీవం పొందుటయే నా తండ్రి చిత్తము.
మన తండ్రి యొక్క ఉద్దేశం ఏందంట ఏందంట ఏం చెప్తున్నాడు? కుమారుణ్ణి చూసి ఆయన యందు విశ్వాసం ఉంచుటే నన్ను పంపిన వాడిని నిత్య జీవము పొందుటే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వాడిని లేపును. నా తండ్రి చిత్తం ఏంటంటే, ఏదైతే నీ మధ్యకి ఒక మనిషి కుమారుడు వచ్చాడో, ఆ మనిషి కుమారుడు ఎక్కడ ఉన్నాడంట? గూడు కూడా లేని వ్యక్తిగా జన్మించిన మనిషి ఏదైతే ఉన్నాడో ఆ మనిషి ఇప్పుడు ఏం చేయబడుతున్నాడంట? సర్వలోక మానవాళి పాపాల కొరకు భూమి మీద నుంచి పైకి లేవనెత్తబడుతున్నాడు. ఆ మనిషిని చూసి ఆ మరణాన్ని విశ్వసించు ప్రతి వ్యక్తి ఏం చేస్తాడంట? నిత్య జీవం పొందాలని ఆయన పంపిన తండ్రి యొక్క చిత్తము కాబట్టి, నా చిత్తమే ఆయన చిత్తము, ఆయన చిత్తమే నా చిత్తము కాబట్టి మీరందరూ కూడా పరలోక రాజ్యము చేర్చబడాలని యేసుక్రీస్తు ప్రభులు వారు కోరుకుంటున్నాడు. దేవుడు దగ్గరికి రావటం అంటే ఏంటంటే, దేవుని వైపు చూడటం అంటే దేవుని దగ్గరికి రావటము, దేవుని దగ్గరికి రావటం.